కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యూట్యూబర్స్ కావచ్చు, కొంతమంది ఏదైతే కెమెరా ఉంటే చాలు మేం మీడియా అని గొప్పలకు పోయే వీళ్ళందరూ కూడా మళ్ళీ శ్రీకృష్ణుడి మీద అనేక రకాలుగా డిబేట్లు పెట్టడము, అసలు కృష్ణుడి దేవుడేనా, ద్వాపర యుగం మీరు చూసారా, 5000 సంవత్సరాలకు ముందు ద్వాపర యుగం ఉందా, లేదంటే ఎన్టీ రామారావు గారికి ముందు శ్రీకృష్ణుడు ఎలా ఉండేవాడో మీకు తెలుసా, అసలు శ్రీకృష్ణుడికి ఎన్టీ రామారావు వల్ల ప్రతిష్ట పెరిగింది, ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడే ప్రయత్నం చేయడంతో పాటు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేస్తూ మొదలుపెట్టారన్నమాట. ఈ ఆరోపణల గురించి గతంలో కూడా నేను చాలా స్పష్టంగా వివరణ ఇచ్చాను. ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్న ఆరోపణలు ఏంటంటే, నేను ఎవరికో బినామీ అని చెప్పి పలానా వాళ్ళకి బినామీ, పలానా వాళ్ళకి బినామీ అని రకరకాల పేర్లు తీసుకుంటూ నా వెనక ఎవరో ఉన్నారు, ఏదో పార్టీ ఉంది, ఏదో నాయకుడుండి నన్ను నడిపిస్తున్నారంటూ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. మీ అందరినీ కూడా ఒక్కటే హెచ్చరిస్తున్నాను, ఎవరైతే ఇలాంటి చిల్లర మురుగు మరుగుతున్నారో వీళ్ళందరికీ కూడా మీకు నిజంగా దమ్ముంటే, నిజంగా మీ జన్మ సక్రమమైనదే అయితే నా మీద చేస్తున్న ఆరోపణలు, నన్ను వాళ్ళకు బినామీ వీళ్ళకు బినామీ అంటున్నారు కదా, ఏ ఒక్కటైనా నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేయడంతో పాటు మీరు ఏ శిక్ష వేసినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అలా కాదు అని చెప్పి నోరుంది కదా, ఒక కెమెరా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రము పళ్ళు రాలుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.